Hello everyone, welcome back to my channel Memories of ANHA. ఇవాళ నేను చికెన్ కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇది Bachelors అయినా లేదా ఎవరైనా వంట రాని వాళ్ళు కొత్తగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళైనా ఈ చికెన్ కర్రీ ఈజీగా ట్రై చేయొచ్చు. ఇప్పుడు నేను ప్రాసెస్ ఏంటో చూపిస్తాను.
ఫస్ట్ అయితే చికెన్ని వాష్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి చికెన్ని. నెక్స్ట్ 2 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోవాలి. నాకు ఈ చికెన్కి 2 స్పూన్స్ ఆఫ్ కారం సరిపోతుంది. మీ ఇంట్లో కారంని బట్టి మీరు వేసుకోండి. అండ్ then salt వేసుకుంటున్నాను. సాల్ట్ 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. యాజ్ యూజువల్ మీకు తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. కొంచెం పసుపు అయితే వేసుకోండి. లైక్ చిట్కడు అంటాం కదా, చిట్కడు అన్నా లేకపోతే చిన్న స్పూన్ పసుపు అయితే వేసుకోండి. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి, అంటే అల్లం ఎల్లిగడ్డ, అది కూడా వేసుకోండి. నేను నార్మల్గా మరీ ఎక్కువగా వేసుకోలేదు, కొంచెం వేసుకున్నా. అండ్ ధనియాల పొడి కూడా వేసేసుకుంటున్నా. 1 స్పూన్ అలా వేసుకున్నా ధనియాల పొడి. అండ్ పెరుగు కూడా వేసుకుంటున్నా. ఒక 2 స్పూన్స్ ఆఫ్ పెరుగు అయితే వేసుకోండి. ఈ చికెన్కి 2 స్పూన్స్ ఆఫ్ పెరుగు అయితే సరిపోతుంది కాబట్టి నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నా. సో ఇవన్నీ ఐటమ్స్ అయితే వేసుకొని చికెన్ని బాగా కలపాలి. ఇవన్నీ ఐటమ్స్ అందరికీ దొరికేటివి, అంటే కొత్తగా అయితే ఏం లేవు. నార్మల్గా అందరి ఇంట్లో ఉన్న ఐటమ్స్ మాత్రమే వేసిన. ఎందుకంటే బ్యాచిలర్స్కైనా కొత్త కొత్తగా ఎవరైనా వంట నేర్చుకునే వాళ్ళకైనా ఈజీగా ఉంటుంది చేయడానికి. అందుకని నేను చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నా మీకు, ఎవరైనా చేసుకునేటట్టు ఉండేలా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ చికెన్ కర్రీ అయితే ట్రై చేయండి. ట్రై చేసిన కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఎట్లా వచ్చింది చికెన్ కర్రీ అని. సో నేను ఇలా అయితే బాగా మిక్స్ చేసేస్తున్నా చికెన్ని. ఇట్లా బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టేసుకుంటున్నా. మీకు నెక్స్ట్ డే వండుకోవాలనుకున్నా వండుకోవచ్చు. జస్ట్ ఇది చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మీకు టైం లేకపోతే నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో వండుకోవచ్చు.
ఇవన్నీ కలిపేసి పక్కకు పెట్టుకున్నాం కదా, మనం ఇప్పుడు ఇది కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఏదైనా ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేయండి. ఇందులో నేను 2.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆనియన్స్ వేయాలి అందులో.
ఆయిల్ అయితే హీట్ అయింది. సో నేను ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను ఆయిల్లో.
ఈ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే నేను కొంచెం కరివేపాకు వేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం గోల్డ్ కలర్ అయ్యాక మనం చికెన్ వేసేయాలి. ఈ ఆనియన్స్ కలర్ చేంజ్ అయింది, గోల్డెన్ కలర్లో అయ్యాయి చూడండి. ఇలా అయ్యాక మనము చికెన్ వేసేసుకోవాలి అందులో.
ఒకసారి సిమ్లో పెట్టి కలిపేసుకొని తర్వాత మీడియంలో పెట్టేసుకోవాలి. నేను ఆనియన్స్లో పసుపు ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ అలాంటివి ఏమి వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను చికెన్లోనే అన్నీ వేసేసాను. సో జస్ట్ ఆనియన్స్ ఫ్రై అయ్యాక చికెన్ వేస్తున్నాను నేను అందులో. సో ఇది ఇప్పుడు ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ అయ్యాక మనం కలుపుకోవాలి ఇది. ఇప్పుడు నేను టమాటోస్ వేస్తున్నా, ఒక 2 టమాటోస్ వేస్తున్నా. టమాటోస్ వేసాక మిక్స్ చేసి మూత పెట్టేసేయాలి. స్టవ్ మీడియంలో పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఇంకా 5 మినిట్స్ అయింది. చికెన్ చూడండి ఎలా అయిందో. ఒకసారి ఇలా కలిపేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. టమాటోస్ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసి మనం ఒకసారి కలిపేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసేయాలి. మీకు గ్రేవీ ఎలా కావాలో ఎంత కావాలో మీకు తెలుస్తుంది కాబట్టి మీరు వాటర్ అనేది చూసి యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ థిక్గా కావాలంటే కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి, కొంచెం లూజ్గా కావాలి గ్రేవీ అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. వాటర్ పోసేసి మూత పెట్టేస్తున్నాను. ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి ఉంచేస్తాను. ఇప్పుడు
నేను మధ్యలో ఒకసారి అయితే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను చికెన్ కర్రీలో. మీరు కూడా కావాలంటే యాడ్ చేసుకోండి గ్రేవీని చూసుకొని. ఒకవేళ మరీ గట్టిగా అయినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు కొంచెం ఫ్రై లాగానే కొంచెం గట్టిగా కావాలంటే యాడ్ చేసుకోకపోయినా పర్లేదు. నేను లాస్ట్లో అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేసి ఒకసారి అయితే కర్రీని కలుపుతున్నాను. అండ్ ఫైనల్లీ ఎట్ లాస్ట్ నేను కొత్తిమీర అయితే వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది కొత్తిమీర వేయడం వల్ల, అందుకని నేను కొత్తిమీర వేసేస్తున్నాను చికెన్ కర్రీలో.
సో కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతే. చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు, అంతే, చాలా సింపుల్. ఈ రెసిపీ Bachelors అయినా ఇప్పుడిప్పుడే వంట నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ట్రై చేయవచ్చు. ట్రై చేసి చెప్పండి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో. అంతే, చికెన్ రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో.
చికెన్లోకి నేనైతే స్వీట్ కార్న్ గారెలు చేసిన, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మీరు స్వీట్ కార్న్ గారెలనే కాదు, మీరు చపాతీ అయినా రైస్ అయినా ఏదైనా తినొచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది ఈ చికెన్లోకి. ఇట్లా చూడండి, నేనైతే జస్ట్ ఒక స్వీట్ కార్న్ గారె తీసుకొని అందులో చికెన్ కొంచెం ఒక పీస్ అయితే తీసుకొని నేను తింటున్నా. టేస్ట్ మాత్రం చాలా చాలా నచ్చింది నాకు. మీరు కూడా ట్రై చేయండి. చికెన్ కర్రీ అండ్ మొక్కజొన్న గారెలు అంటే స్వీట్ కార్న్ గారెలు, ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే స్వీట్ కార్న్ గారెలు వీడియో చూడలేదో వాళ్ళైతే నా ఛానల్లో చూడండి. నేను స్వీట్ కార్న్ గారెలు ఎలా చేయాలో కూడా యూట్యూబ్లో పెట్టాను. చూసారు కదా నేను చికెన్ కర్రీ ఎలా చేశానో. అన్ని ఐటమ్స్ ఇంట్లోనే ఉంటాయి మనకి, ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసిన. ఎవరైతే Bachelors కొత్త వాళ్ళు చేస్తున్నారో వాళ్ళకి చాలా ఈజీ చేయడము.
And please do like, share and subscribe to my channel Memories of ANHA.
Thanks for watching and follow for more.